Psych Siddharth ఈ వీడియోలో స్పాయిలర్స్ లేకుండా పూర్తి రివ్యూ చెప్తా. Let's go. Siddharth ఒక ఫెయిల్డ్ యంగ్స్టర్. వరుస మోసాలు, లవ్ ఫెయిల్యూర్, బిజినెస్లో నమ్మినోడే మోసం చేస్తాడు, ప్రేమించిన అమ్మాయి కూడా వదిలేసి వెళ్తుంది. ఇవన్నీ కలిసి సిద్ధార్థ్ని మెంటల్గా బ్రేక్ చేస్తాయి. సమాజానికి దూరంగా ఒంటరిగా బతకడం స్టార్ట్ చేస్తాడు. అలాంటి టైంలో భర్త వేధింపుల నుంచి బయటికి వచ్చిన శ్రావ్య అతని జీవితంలోకి వస్తుంది. ఇద్దరి మధ్య ఒక అనుకోని కనెక్షన్. అక్కడ్నుంచి కథ మెల్లగా టర్న్ అవుతుంది. మొదటగా చెప్పాల్సింది శ్రీనందు. ఇదే సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. ఇంతవరకు సాఫ్ట్ ఫ్రెండ్లీ రోల్స్ చేసినవాడు ఇక్కడ పూర్తిగా బ్రేక్ అయినా కొంచెం పిచ్చి టచ్ ఉన్న క్యారెక్టర్. రిస్క్ తీసుకున్నాడు, మరా రిస్క్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఫ్రస్ట్రేషన్ సీన్స్, మెంటల్ కన్ఫ్యూజన్ చాలా చోట్ల న్యాచురల్గా వర్క్ అయ్యాయి. సెకండ్ హాఫ్లో యామిని భాస్కర్తో వచ్చే కొన్ని సీన్స్ జెన్యూన్గా నవ్విస్తాయి. అలాగే సిద్ధార్థ్ ఫ్రెండ్గా వచ్చిన సింహ ఎక్కడ కనిపించినా ఎనర్జీ పెంచేస్తాడు. డైలాగ్ పంచులు, body language good, quick cuts, popup text examples. ఈ సినిమా అసలు highlight director narration style. Popup texts, వింత సౌండ్ ఎఫెక్ట్స్, క్విర్కీ కట్స్. కొన్ని సీన్స్ చూస్తే కామిక్ బుక్ చదువుతున్న ఫీల్ వస్తుంది. రన్ టైం కూడా ప్లస్సే, 2 గంటల్లో ఫాస్ట్గా అయిపోతుంది. కానీ ఇక్కడే ప్రాబ్లం ఏంటంటే స్టైల్ ఎక్కువ అయిపోయింది. అరుపులు, overlapping dialogues, adult content, cuss words మొదట నవ్విస్తాయి, తర్వాత అలసట తెప్పిస్తాయి. కథలో ఎమోషనల్ డెప్త్ లేదు. సినిమా అయిపోయాక బలమైన ఫీలింగ్ మాత్రం మిగలదు. సినిమాటోగ్రఫీ క్లీన్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కథను మోస్తుంది. ఎడిటింగ్ షార్ప్గానే ఉంది, కాస్త ట్రిమ్ చేస్తే ఇంకా బాగుండేవి. మొత్తానికి సైక్ సిద్ధార్థ్ స్టోరీ కన్నా స్టైల్ మీద నడిచే సినిమా. ఎక్స్పెరిమెంటల్ సినిమాలు ఇష్టపడే యూత్కు ఇది ఓకే, కానీ ఫ్యామిలీ ఆడియన్స్కు మాత్రం ఈ సినిమా కష్టం. నా రేటింగ్ 2.5 స్టార్స్. మీరు సినిమా చూసారా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్. ఇలాంటి హానెస్ట్ రివ్యూల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో సినిమా రివ్యూతో కలుద్దాం. Bye friends.